హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పోలిపాడ్యమి నవంబర్ ఇరవైవ తేదీన లేక ఇరవై ఒకటవ తేదీన ఏ తేదీన వచ్చింది, అలాగే ఏ సమయంలో దీపాలు వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండుగ పోలిపాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటారు. నవంబర్ ఇరవై కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలిపాడ్యమిని జరుపుకుంటారు. పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలిపాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలి పాడ్యమి రోజున ఏ సమయంలో దీపాలను వెలిగించి నదులలో వదలాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య మరుసటి రోజు అంటే రెండు వేల ఇరవై ఐదులో పోలిపాడ్యమి ఏ రోజున వచ్చిందంటే నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం రోజున పోలిపాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి నవంబర్ ఇరవై గురువారం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు పాడ్యమి తిథి అనేది ఉంటుంది. దీపాలను వద వదలవలసిన సమయం ఏంటంటే నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రోజున ఉదయం తిథి ఉంది కాబట్టి పాడ్యమి తిథి ఉదయం ఆరు గంటల లోపు అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలి. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే నదులు అందుబాటులో ఉంటే నదులలో వదలండి. లేకపోతే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర దీపాలను వెలిగించి నీటిలో వదలాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే అనగా ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.